ఇంకా మనం ముందుకెళ్తే సంఖ్యాకాండం 14వ అధ్యాయం 31వ వచనంలో ఇశ్రాయేలు ప్రజల కోసం ప్రభు చెప్తున్నాడు.
అయితే వారు కొల్లపోవుదరని మీరు చెప్పిన మీ పిల్లలను నేను ఆ దేశంలోనికి రప్పించెదను.
అయితే వారు నేను మీ పిల్లలను ఆ దేశంలోనికి రప్పించేదను. చాలు నాన్న, చాలు నాన్న.
నేను
ఎందుకు ఈ మాట భక్తుడైన మోషే ద్వారా రాయించాడు? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులోంచి బయలుదేరేటప్పుడు ఎలా ఉన్నారంటే, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు పండిపోయిన వారు అనమాట. అన్ని విషయాల్లో పండిపోయిన వారు, ఆరితేరిన వారు. ఒక విధంగా చెప్పాలంటే అబద్ధాల్లో కానీ అన్ని విషయాల్లో కానీ ఆరితేరిన వారుగా ఉన్నారు. దేవుడు చూశాడు, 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 చూశాడు. ఇవన్నీ కార్యాలు చేసుకుంటూ వస్తూ ఉండగా ఇశ్రాయేలు ప్రజలు 40 రోజుల్లో వెళ్ళవలసిన ప్రయాణం 40 సంవత్సరాలు ఎందుకు అయ్యిందంటే, ఈ పండిపోయిన వాళ్ళందరూ ఉన్నారే, చిన్నపిల్లల స్వభావం కాదు వారిది, చిన్నపిల్లల మనసు కాదు వారిది, చిన్నపిల్లల నడక కాదు వారిది, చిన్నపిల్లలాగా మృదువుగా మాట్లాడే తత్వం కాదు వారిది. అందుకనే 40 రోజుల్లో వెళ్ళవలసిన ప్రయాణం 40 సంవత్సరాలు చేశాడు దేవుడు. ఈ 40 సంవత్సరాల్లో కూడా పండిపోయిన వాళ్ళు పోయారు. వయసులో అంటే నేను అంటాను, వివాహమైన తర్వాత ఇంకా పండిపోతూ రకరకాలుగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ కూడా దేవుడు హతమార్చి ఏం చేశాడంట, ఎవరైతే మేము కానానులోకి వెళ్ళలేం, కానానులో బలాసులు ఉన్నారు, మనం మింగేస్తారు అనే వాళ్ళందరూ వ్యతిరేకులందరూ ఉన్నారో వాళ్ళందరినీ తీసేసి మీ పిల్లలను, అక్కడ అన్నాడు చూడండి, మీ పిల్లలను నేను ఆ దేశంలోనికి నడిపించేదను.
ఆ దేశంలోనికి.
ఆమేన్. పిల్లల వంటి మనసు గలవారినే నేను కానానులోకి నడిపిస్తాను. పెద్దోళ్ళుగా మనసులు కలిగి ఉంటే నడిపించను నేను. దేవుడు అంటున్నాడు, మీరు మొదటి టెక్కాయలుగా ఉంటే కాదు నడిపించేది, నేను పిల్లలుగా ఉండాలి. మీ మనసులు, మీ మాట, మీ నోటి మాట, మీ మృదువైన మాట, మీ నడక, కలుసుకోవడం, ఒకవేళ ఏదైనా జరిగినా సరే మళ్ళీ కలిసిపోయే స్వభావం ఉన్నప్పుడే నేను మిమ్మల్ని ఏం చేస్తాను, కానానులోకి నడిపిస్తాను. ఎక్కడ నడిపిస్తాడంటే దేవుడు? నిజంగా చిన్నపిల్లలాగా ఉన్నవారు వెళ్ళారండి కానానికి, ముసలోళ్ళు ఎవరు వెళ్ళలేరు. స్తోత్రం కలుగును గాక. ఈరోజు నేను అంటున్నాను, మనందరూ చిన్న పిల్లల వలె ఉందుము గాక, మనందరం చిన్న పిల్లలుగా మారిపోదుము గాక. నేను అన్నాను, ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మీరు ఎంత పెద్ద వయసు నాకు తెలియదు కానీ, అంటే మీ వయసు ఎంత అన్నది మనకి అవసరం లేదు, కానీ మీరు ఎలా వెళ్ళాలంటే పెద్దవారే, కానీ మీరు ఎలా వెళ్ళాలంటే ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళా ఇక్కడి నుంచి మీ ప్రయాణం ఎలా సాగాలంటే చిన్న పిల్లల్లాగా సాగునుగాక. ఆమేన్, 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 ఆమేన్. గట్టిగా చెప్పండి ఆమేన్. అలాంటి కృప దేవుడు మనందరికి ఇచ్చునుగాక.
నేను అంటున్నాను, ఆ అరణ్యంలో ఐగుప్తు నుంచి బయలుదేరిన వాళ్ళందరూ కూడా హతమైపోయారు. చిన్న పిల్లల స్వభావం కలిగిన వారు మాత్రమే కానానులోకి అడుగుపెట్టారు. నేనంటాను ఎప్పుడు కూడా ఆ కనాను అనగా పరలోక రాజ్యము. నేనంటాను ఈ అరణ్యం, ఇది ఒక అరణ్యం. ఇప్పుడు మన ప్రయాణం అంతా ఒక అరణ్యం. ఈ అరణ్యములో కూడా పండిపోయిన వాళ్ళందరూ వెళ్ళరండి, దేవుడికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ వెళ్ళరండి. ఆయనలాగా చిన్న పిల్లల మనసు కలిగి ఉన్నవారు మాత్రమే కనాను అనబడుతున్న పరలోక రాజ్యంలోకి వెళ్ళే అర్హత దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చినట్లుగా మనకు కూడా ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్. మరొక ఉదాహరణ చెప్తాను. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరు శిష్యులు ఉన్నారు. ఇద్దరు శిష్యులు ఎలా వారి జీవితం ఉందో చెప్పేసి నేను ముగిస్తాను. యేసు ప్రభు మరణానికి అప్పగించుకోబోయే ముందు, అంటే మన కోసం చనిపోవడానికి సిద్ధమయ్యే ముందు, అంటే ఇంక మన కోసం కొన్ని రోజుల్లో మరణిస్తాడనగా పేతురుతో ఒక మాట చెప్పాడు. పేతురు, నువ్వు ఖచ్చితంగా బొంకుతావయ్యా, నన్ను ఒప్పుకో, ప్రజల ముందు నన్ను వద్దంటావు, అలాగా కొన్ని ఒక 2-3 సార్లు పలుకుతావు అని చెప్పి యేసు పేతురుతో చెప్పినప్పుడు పేతురు ఏమన్నాడు తెలుసా? ఎవరైనా చెప్పుతారు కానీ ఈ మాట నేను చెప్పను. యాకోబు చెప్పొచ్చు, పేతురు యోహాను చెప్పొచ్చు, ఆంద్రేయ చెప్పొచ్చు, నాతాయేలు చెప్పొచ్చు, మత్తయి చెప్పొచ్చు, ఎవరైనా చెప్పొచ్చు, కానీ ఈ మాట నేను చెప్పను, నేను బొంకను, నేను నిన్ను ఒప్పుకుంటాను ప్రజల ముందు అన్న పేతురు సమయం వచ్చేసింది. సమయం వచ్చేసింది. ఏ సమయం? యేసు ప్రభుని సిలువేసే సమయం వచ్చేసింది. పట్టుకున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు. ఇంతలోనే యేసు ప్రభు తీసుకెళ్ళిపోతుండగా పేతురుని ఒక కొన్ని గుంపుల దగ్గర కూర్చున్నాడు. 2-3 గుంపులు ఉంటాయి. మనం సువార్తలో చదివితే పిల్ల చూసిందని ఒక చిన్న పాప చూసి, నువ్వు ఆయనతో కూడా ఉన్నవాడివే కదా, నువ్వు పేతురు కదా అంటే, నేను లేదు లేదు లేదు, నేను పేతురుని కాదు, నేను ఆయనతో లేను అని మొదటగా పలికాడు. ఇంకొకసారి ఇంకొక గుంపు దగ్గరికి వెళ్తే మరొక గుంపులో ఉన్నవారు, ఒరే ఈడు కూడా ఆయనతో ఉన్నవాడే అంటే అక్కడి నుంచి పారిపోయి నేను కాదు అని చెప్పాడు. నేను అంటాను బిడ్డలారా, ఇప్పుడు పేతురు స్వభావం ఎలా ఉంది? పేతురు స్వభావం అందరికంటే అపోస్తుల్లో నేనే పెద్ద, ఫస్ట్ యేసు ప్రభు నన్నే పిలిచాడు. స్తోత్రం కలుగును గాక. ఏమండి, మీకు 30 సంవత్సరాలు సీనియారిటీ ఉండొచ్చు, 40 సంవత్సరాలు సీనియారిటీ ఉండొచ్చు. నేను అంటాను, మీరు ఎప్పుడు కూడా చిన్న పిల్లలుగా ఉంటేనే దేవుని రాజ్యంలోకి మనం వెళ్ళగలుగుతామండి. 30 సంవత్సరాలు ఉన్నాయి నాకు పాట ఇవ్వా పాస్టర్ గారు, మరి పాట ఇవ్వకపోతే నువ్వు ఉండవు రేపు నుంచి చర్చిలో. ఎలాంటి వాళ్ళు ఉంటారు చాలాసార్లు చాలా చోట్ల. వాక్యం చదవకపోతే, పాట ఇవ్వకపోతే మౌతూ ఉండదు, ఆ స్పీకర్ నేనే కొన్నాను పట్టుకుపోతాను ఇంటికి అనేవాళ్ళు కూడా ఉంటారండి బాబు, అనేవాళ్ళు కూడా ఉంటారు. దేవుడు ఆ మాట ఇప్పుడు దాకా మన చర్చిలో ఎవరు అనలేదు. దేవుడిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
నేను ఇది కొన్నాను పట్టిపోతాను అనేవాళ్ళు ఎవరు లేరు. ఒకళ్ళు పట్టిపోయినా ఇబ్బంది లేదు. స్తోత్రం కలుగును గాక. ఆమేన్. గట్టిగా చెప్పండి ఆమేన్. అంటే నేను అంటాను, సీనియారిటీ ఎక్కువ పేతురికి. సీనియారిటీ ఉంది కానీ సిన్సియారిటీ లేదు. సీనియారిటీ మటుకు ఉంది కానీ భక్తిలో ఏమి లేదు, సిన్సియారిటీ లేదు. చిన్న పిల్లల వలె తగ్గించుకోవాలని స్వభావం లేదు. చూడండి ఆ మాట చదవండి. ఏ మాట? మత్తయి సువార్త 18వ అధ్యాయం 3వ వచనం చదవండి. 18వ అధ్యాయం 3వ వచనం.
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ 18వ అధ్యాయం 3వ వచనం, పరలోక రాజ్యములో ఏ పేతురు, యేసు చూస్తున్నాడు, యేసు చూస్తున్నాడు పేతుర్ని.
గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని ప్రవేశింపరని.
పేతురు కూడా యేసుని వెంబడిస్తూ ఉన్నాడు. పేతురు, నువ్వు మార్పు పొందకపోతే, కత్తి పెట్టుకుని తిరుగుతూ ఉంటే, నువ్వు ఫస్ట్ పిలవబడ్డావని గర్విస్తే నేనేం చేయలేను పేతురు, నేను వెళ్ళిపోతున్నాను, ఇంకా కొన్ని నిమిషాలు ఉన్నాయి టైం, నువ్వు మార్పు నొందితే బెస్ట్ అని చెప్పి ఒక అవకాశం ఇచ్చాడు ప్రభు. పాపం యేసు అలా చూచాడని పేతుర్ని చూడగానే పేతురులోకి ఒక చిన్న పిల్లల స్వభావం వచ్చేసింది. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహిమపరచాలి. ఏ స్వభావం వచ్చింది? చిన్న పిల్లల స్వభావం వచ్చేసింది. అక్కడి నుంచి పేతురు పారిపోయి ఒక స్థలంలోకి వెళ్ళిపోయి రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ, అయ్యా నేను పాపిని, నిజంగా నువ్వు చెప్పిన మాట వాస్తవమైంది, నువ్వు చెప్పింది నేను మొక్కుతానని చెప్పావు, అలాగే చేశానయ్యా, నేను అందరూ వదిలేసినా నేను వదలనని చెప్పానయ్యా, నేను చాలా దుర్మార్గున్నయ్యా, దోషునయ్యా, నన్ను క్షమించయ్యా, క్షమించయ్యా అని పశ్చాత్తపడి చిన్న పిల్లల స్వభావంలోకి పేతురు రాగలిగాడు. అందుకనే పేతురు యేసయ్య కంటే గొప్ప కార్యాలు చేయగలిగాడు. ఆమేన్. మీరు అపోస్తుల కార్యం చదవండి. పేతురు యేసు ప్రభు నీడపడితే లేచిన వాళ్ళు లేరు, కానీ పేతురు నీడపడితే లేచి స్వస్థత పొందిన వాళ్ళు ఉన్నారు. చదవండి ఆ మాట చదవండి, తీయండి. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం అనుకుంటాను. యేసు ప్రభు వస్త్రం పట్టుకుంటే స్వస్థత కలిగింది. అంటే నేను యేసు ప్రభుని ఇక్కడ చిన్నగా చేయట్లేదు, కానీ యేసు ప్రభువును తనకిచ్చిన పశ్చాత్తాప మనసును బట్టి చిన్న పిల్లవాడి వలె మారిపోయాడే, మార్పు నొందాడే. ఆ మనసును బట్టి పేతురు ఏదైతే కోల్పోయాడో, సీనియారిటీ వద్దు నాకు, సిన్సియారిటీ కావాలి, భక్తి కావాలి, చిన్నవాడి వల్ల నేను మారాలి, నేను మారి దేవుని రాజ్యంలోకి అనేక మందిని నడిపించాలని చెప్పి చిన్న పిల్లవాడిలాగా మారిపోయాడే ఈ పేతురు. ఇప్పుడు తను నడిస్తుంటుంటే చదవండి ఆ మాట చదవండి.
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను
పేతురు వచ్చుచుండగా రోగులను వీధుల్లోనికి తెచ్చి వారిలో, అబ్బా అబ్బా, what a wonderful, వా అద్భుతమైన మాట. చదువు సిస్టర్ గారు.
ఎవని మీదనైనను అతని నీడ అయినను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను
ఎవని మీదనైనను అతని నీడ పడవలనని మంచాల మీద పరుపుల మీద వారిని ఉంచిరి.
వారిని ఉంచిరి.
ఎవరు నీడ పడాలని? ఇప్పుడు బొంకాడు కదా, అక్కడే సిన్సియారిటీ అంటే సీనియారిటీని కాపాడుకోవడానికి. సీనియారిటీ, నేను ఎందుకు లోపడతాను, నేను అస్సలు లోపడినంతే, అసలు నేను ఎందుకు లోబడాలి చర్చిలో, నేను ఎందుకు తగ్గాలి చర్చిలో, నేను ఎందుకు ఇంట్లో తగ్గాలి, నా మాట ఎందుకు తగ్గాలి? 10 ఎకరాల భూమి తెచ్చా, పడుండు కాలు కింద, లేదంటే వెళ్ళిపో, లేదంటే నేను ఎందుకు తగ్గాలి? సీనియారిటీ. కొన్నిసార్లు మనం పెద్దవారం కదా, తగ్గే స్వభావం రాదు. అందుకనే దేవుడు అంటున్నాడు, చూడండి నా మాట అంటున్నాడు, మత్తయి సువార్త 18వ అధ్యాయం 4వ వచనం. ఈ మాట చదవాలి, ఈ మాట చదవాలి, గట్టి చదువునా.
మీరు మార్పు నొంది బిడ్డలు
ఈ బిడ్డవలే 4వ వచనం,
కాగా ఈ బిడ్డ వలె తను తను
కాగా ఈ బిడ్డ వలె
కాగా ఈ బిడ్డవలే తాను తాను తగ్గించుకున్నవాడు
వాడెవడో
తగ్గించుకున్నవాడు పరలోక రాజ్యములో.
వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు గొప్పవాడు.
చెప్పాలి, చెప్పాలి, ఈ మాట చెప్పండి అందరూ, చెప్పాలి అందరూ ఈ మాట 3 సార్లు చెప్పండి. 3 times spoke that one.
తను తను తగ్గించుకొని వాడెవడో
తాను తాను తగ్గించుకున్నవాడు.
వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
మీ పక్క వారికి సెకండ్ ఇచ్చి హైప్ ఇచ్చి చెప్పండి, తాను తాను తగ్గించుకున్నవాడు. గట్టిగా చెప్పండి, తాను తాను తగ్గించుకున్నవాడు పరలోక రాజ్యములో గొప్పవాడు, గొప్పవాడు. గట్టిగా చెప్పండి, గొప్పవాడు. తగ్గించుకుంటే ఇప్పుడు మంచిదా చెడ్డదా? ఏమండి, ఇప్పుడు మీరు వాక్యాన్ని బట్టి మీరు తగ్గించుకుంటే మీరే ధన్యులండి. నేనేం చేయలేను, నేనేం చేయలేను. తగ్గించుకుంటే మీరు ధన్యులు, పరలోక రాజ్యంలో ధన్యత ఉంటుంది. నేను తగ్గించుకోను మా కోడల దగ్గర, మా ఆయన దగ్గర నేను ఎందుకు తగ్గాలి? తగ్గాలి, ఎందుకు తగ్గాలి? నేను ఎకరాలు తెచ్చానుగా, 10 తులాలు బంగారం తెచ్చాను. నేను కొన్న కారు మీద తిరుగుతున్నాడు కదా, పెట్రోల్కి నేను కూడా నేనే ఇస్తాను డబ్బులు కూడా, పెట్రోల్ కూడా మన భిక్ష అనుకుంటే నేనేం చేయలేను. స్తోత్రం కనుక నువ్వు తగ్గిపోతావు, నీ భర్తమ్మ అక్కడ పొగడబడుతూ ఉంటాడు. ప్రైజ్ అలా. ఒకవేళ నువ్వు ఇక్కడ తగ్గించుకుంటే భర్త అయినా భార్య అయినా పిల్లలైనా ఎవరైనా సరే తగ్గించుకోండి. విత్ నేను కూడా, సేవకుడు కూడా తగ్గించుకుంటే ఇంకా గొప్పలు అయిపోతాం. ఇక్కడ గొప్పతనం ఏంటంటే, ఇక్కడ చిన్న చిన్న బిరుదులు ఇస్తారు మనుషులు, చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చి నాకులాగా స్తోత్రం కలుగును కాక. రాదు. నిన్న ఫస్ట్ క్విజ్లో పాస్టర్ గారు చిన్న పెన్ ఇచ్చాను, అది కూడా నా పెన్ కూడా ఏదో దొరికితే ఇచ్చాను సరదాగా. మనకి ఇచ్చే గిఫ్ట్లు ఏం సరిపోతాయండి. దేవుడు గొప్ప బహుమానం ఇచ్చునుగాక. ఆమేన్. అది కావాలి మనకి. చూసారా? అందుకనే చిన్న పిల్లల్లాగా తగ్గించుకునే స్వభావంలోకి మనం రావాలి. ఐదో మాట ఏంటంటే చిన్న పిల్లల్లాగా తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి, ఎప్పుడు తగ్గి ఉండాలి. ఎన్నిసార్లు అండి? 25 సంవత్సరాల నుంచి తగ్గే ఉన్నానుగా. తగ్గు, నీ లైఫ్ లాంగ్ పెరుగుతుందేమో. స్తోత్రం కలుగును కాక. 50 సంవత్సరాలు వచ్చేసేయండి, ఇంకా తగ్గమంటారా? తగ్గుంటే పోయేది ఏముంది ఇప్పుడు? తగ్గు. యేసు ప్రభువే తగ్గాడు కదా, యేసు ప్రభువే తగ్గించుకున్నాడు కదా. అందుకనే మత్తయి సువార్తలో యేసు ప్రభు చెప్పాడు, తాను తాను అంటే గొప్పోడు అవ్వాలంటే తాను తాను తగ్గించుకుని పరిచర్య చేయాలట, పరిచర్య చేయాలట. కాబట్టి నేను అంటాను, మీరు తగ్గించుకోండి. తగ్గించుకున్నప్పుడు మాటలు పడండి, నిందలు పడండి, అవమానాలు పడండి. ఒకవేళ నువ్వు ఏమీ చేయకుండా నిందలు పడుతున్నావంటే నువ్వు ఇంకా ధన్యురాలు. అందుకే నేను అంటాను, ఏమీ చేయకుండా నిందలు పడుతున్నావు అంటే నువ్వు ఇంకా ధన్యుడు. కాబట్టి నేను అంటాను, నువ్వు తగ్గించుకుని ఉండగలిగితే నా దేవుడు నిన్ను పరలోక రాజ్యంలో గొప్పగా చేయబోతున్నాడు. ఆమేన్. ఏమండి, పేతురు తన స్వభావాన్ని మార్చుకుని పెద్దోని, సీనియర్ని, నేను సీనియర్ ప్రత్యక్షిస్తాను యోహాను మీద, ఆంద్రే మీద, నతానియేలు అని అవన్నీ పక్కన పెట్టేసి చిన్నోడైపోయాడు. అందుకనే వాళ్ళందరికంటే మళ్ళీ మొదటి స్థానం ఇచ్చాడు దేవుడు. కేఫా అని చెప్పాడు, నీ మీదే అంటే కేఫా అనగా రాయి, రాయి మీదే బండ, బండ మీదే నా సంఘాన్ని కడతానని పేతురికి చెప్పాడు. హల్లెలూయా. ఆ బండ ఎవరు? ఒకప్పుడు పేతురు బండ మీద కాకుండా ఇసుక మీద ఉన్నాడు, అందుకనే బండ అని చెప్పలేదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే చిన్న పిల్లోడుగా మారిపోయాడో ఇప్పుడు అంటాడు, యేసు అంటాడు, బండ మీద, బండ అనగా క్రీస్తు, క్రీస్తు మీద పేతురు కట్టబడ్డాడు కనుకనే అందుకనే నేను నీ మీద సంఘాన్ని కడతానని చెప్పాడు. ఆమేన్. కాబట్టి బిడ్డలారా, మనకి ఇలాంటి స్వభావం, తగ్గించుకునే స్వభావం దేవుడు మనకి ఇచ్చునుగాక, ఇచ్చునుగాక. ఇంకొక మాట, అదే కోణంలో ఇస్కరియోతు యూదాను చూడండి. ఇస్కరియోతు యూదా యేసుని ఎందుకు వెంబడించాడు? చాలామంది మనలో కూడా ఇలాంటి వారు ఉంటారు. మూట పట్టుకోవడానికే. ఏమే, మూట పట్టుకుంటేనే మనకి మొక్క దొరుకుతుంది అన్నట్లుగా. స్తోత్రం కలుగును కాక. మూట పట్టుకునే వాళ్ళు ఉంటారు కొన్నిసార్లు.
చూసారా? అంటే వాక్యం వినాలి, వాక్యం వినాలి, వాక్యం మీద మనసు పెట్టాలి. అంటే యూదా, ఇస్కరియోతు యూదా వచ్చిన దగ్గర నుంచి యేసును ఫాలో అవుతూ ఉన్నాడు. కానీ యేసును ఫాలో అవుతూ ఉండగా కూడా యేసు దగ్గరికి వస్తున్న కానుకలన్నీ తనే సంచిలో ఎత్తా ఉన్నాడట. స్తోత్రం కలుగును గాక. పోన్లే, దేవుడు ఇచ్చాడు, భాగ్యం ఇచ్చాడు, అదొక మంచి ట్రెజరర్, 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 ట్రెజరర్ భాగ్యం. ఆమె ఈ రోజు చెప్పండి, మీరు ట్రెజరర్గా ఉంటారా ఉండరో ఈ రోజు తెలిసిపోద్ది. హల్లెలూయా. ట్రెజరర్ అని భాగ్యం పొందుకున్నాడు, చివరికి వచ్చేసాడండి, ఇంకా క్లైమాక్స్ వచ్చేసాడు. యేసు ప్రభు ఇంక వెళ్ళిపోతాడు, ఇంకా యేసు ప్రభుని అప్పచెప్పింది కూడా అంటే తన పట్టుకున్న సంచిలో డబ్బులు సరిపోలేదు యూదాకి, తన దగ్గర యేసు ఇచ్చిన డబ్బులు సరిపోలేదు. ఇంకా యేసునే అమ్మేస్తే అసలు ఎవరి ద్వారా డబ్బు సంచి పట్టుకున్నాడో వాణ్ణే, అంటే ఆయన్నే మనం అమ్మేస్తే ఇంకా మనకి గొప్ప ఫలితాలు ఉంటాయని చెప్పి ఆ నాయకులకి, మత నాయకులకి చెప్పి ఇంతకి ఇస్తారా అంటే ఒప్పందం చేసుకుండి ఆ నాణ్యాలన్నీ పట్టుకుని వచ్చి దాచుకుండి ఇతను చక్కగా వచ్చి ముద్దు పెట్టి ఇతడే మీకు కావాల్సిన వాడని అప్పగించేశాడు. అప్పుడు కూడా యేసు చూశాడండి, యూదా లవ్ you యూదా, I love you యూదా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఇప్పుడు కూడా, నువ్వు నన్ను అప్పగించినప్పటికీ కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎవరు చెప్తారండి ఈ మాట? దేశంలో ఎవరైనా చెప్పగలరా? కావాలని కేసు పెట్టేసి జైల్లో వేసేస్తుంటే ఏం చేద్దాం మనం? ఇంటికి వెళ్ళిన తర్వాత ఉంటుంది వాడికి కంగారు పడ అనిపిస్తుంది మనకి. జైల్లో ఉన్నని చెప్పి దెబ్బలు తింటున్నప్పుడు, ఆ చెప్ప కూడా తింటున్నప్పుడు అర్థమవుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం? ఏదో ఒకటి పట్టిపోతాం, కాలో చెయ్యో తలో ఏదో ఒకటి పట్టిపోతాం. స్తోత్రం కలుగును గాక. కానీ యేసు అలా చేశాడు అసలు? యేసు అలా చేశాడా? అప్పగించిన వారిని సైతం ప్రేమించగల మనసు యేసు మనసు. ఆమేన్. ఇప్పుడు చూస్తున్నాడు ఇంకా యేసు, యూదా ఇప్పుడైనా పోయేదేమీ లేదు, ఒక్క చిన్న క్షమాపణ అడుగు, నేను నిన్ను క్షమిస్తానన్నాడు అంతే. కానీ పెద్దోడు కదా యూదా, బాగా ఆరితేరిపోయి డబ్బులు మోయడంలో, సంచి మోయడంలో, ఈ డబ్బులన్నీ ఖజానా అంతా చక్కగా చూసుకోవడంలో అకౌంట్ చాలా డేంజర్ అండి, అకౌంట్ చాలా డేంజర్. కాబట్టి ఇవి మోయడంలో తేరిపోయడం సీనియారిటీ ఎక్కువైపోయిందేమో, అతని మనసాక్షి ఒప్పుకోలేదు. ఇంకా నేను ఆయన క్షమించడేమో, ఆయన నన్ను చూస్తున్నాడు కానీ నేను క్షమించలేడేమో, నేను ఆయనకి తగ్గవుని కదేమో అని చెప్పి ఆ మనసు ఎప్పుడైతే తనలోకి వచ్చిందో, నేను క్షమించబడ్డేమో క్షమించబడనేమో అనే మనసు ఎప్పుడైతే వచ్చిందో, వెంటనే సాతాను తన మనసును చూసుకుంది. అంతేనండి, ఎప్పుడైతే తన మనసులోకి సాతాను ఎంటర్ అయ్యాడో ఎంతే, వెంటనే ఉరి ఒకటి వేసుకున్నాడు. అక్కడికక్కడికే ఉరిని చంపబడ్డాడు, ఉరి తీయబడి చంపబడ్డాడు. తాను తానుగా వేసుకున్నాడు. చెప్పండి, ఇప్పుడు పశ్చాత్తాపడ్డ పేతురులాగా ఉందామా?
మనం ఆ ఇస్కరియోతు యూదాలాగా పశ్చాత్తాపడకుండా, చిన్నపిల్లలాగా మారకుండా, స్వభావాన్ని మార్చుకోకుండా ఇంకా మనం యూదాలాగా మారిపోదామా? ఎలా ఉందో మీకు ఈ మధ్యాహ్న సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. ఎలా మారదాం? చూసారు, మార్పు పొందిన పేతురు అద్భుతాలు చేశాడు, మంచి పేరు పొందుకున్నాడు, సంఘాన్ని బండ మీద కట్టేంత స్థాయికి తీసుకొచ్చాడు. కానీ మార్పు పొందకుండా నాకు క్షమాపణ లేదేమో. లేదు లేదు, అలా అనుకోకు. క్షమాపణ దేవుడు మనకి ఇస్తాడు. ఆమేన్. నువ్వు ఎంత సీనియారిటీ అయినా, ఎంత ఎత్తైన పెద్ద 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 స్థాయిలో మనం ఉన్నా సరే, ఒకవేళ మనం చేసే మిస్టేక్లు, మనం చేసే పొరపాట్లు దేవుడి సన్నిధిలో పెట్టి మనం కన్నీరు కార్చి ఆయన పాదాలు తడపగలిగితే నిశ్చయముగా ఆ మగ్దలేని మరియలాగా, నిశ్చయముగా దావీదులాగా, నిశ్చయముగా ఇదిగో పరుపు తేలిపోయేటట్లుగా నిశ్చయముగా మనం ఆయన పాదాలు పట్టుకుని ఏడవగలిగితే, ఏడిస్తే ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక రోజు మనం కరుణింపకుండా ఉండలేడు. అందుకని యూదాకి ఆ లక్షణం లేదు, పోగొట్టుకున్నాడు అది. ఇంకా నిన్ను క్షమించబడినేమో అనుకున్నాడు. అందుకని బిడ్డలారా, యేసు చూసినప్పటికీ తను ఒప్పుకోలేదు, విడిచిపెట్టాడు. అందుకే సాతాను తన మనసుని దోచుకుంది. అందుకని ఈరోజు ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎలా ఉందా మనం? చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. చూడండి, యోహాను సువార్త 3:3, 3:3, యోహాను సువార్త 3:3. Thank you Jesus.
అందుకు యేసు అతనితో,
హల్లెలూయా, హల్లెలూయా. అందుకు యేసు అతనితో,
ఒకడు కొత్తగా జన్మించితేనే గాని
ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని,
అతడు దేవుని రాజ్యమును చూడలేడని.
అందరూ ఈ మాట చెప్పండి, అతడు కొత్తగా జన్మిస్తేనే గాని
కొత్తగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యమును చూడలేడని.
దేవుని రాజ్యాన్ని చూడలేడని చెప్పగా. అంటే కొత్తగా జన్మించాలి. అంటే నేను అంటాను, చిన్న పిల్లల్లాగా జన్మించాలి. మనం ఎలా జన్మించాలి చెప్పండి? ఇప్పుడు చెప్పండి, ఎలా ఉండాలండి? ప్రియ దేవుని సంఘం ఎలా ఉండాలి? మనం చిన్న పిల్లలాగా ఉండాలి, చిన్న పిల్లలాగా ఉండాలి. ఉండగలుగుతున్నామా ఈరోజు? అలాగా ఉండగలుగుతున్నామా? కొత్తగా జన్మించాలి. నీకొదేమో అడుగుతున్నాడు అక్కడ, అయ్యా ఎలాగ జన్మించడం కొత్తగా అంటే మళ్ళీ నేను తల్లి గర్భంలోకి వెళ్ళి మళ్ళీ బయటికి రావాలని అడుగుతున్నాడు ఆయన. ఒరే లేదురా నాయన, అలా కాదురా, జన్మ ఒకటే, కానీ ఈ జన్మలోనే మరలా నువ్వు ఏం చేయాలంటే స్వభావాన్ని విడిచిపెట్టి, చిన్న పిల్లల స్వభావం అంటే పెద్దల స్వభావాన్ని విడిచిపెట్టి, మెచ్యూరిటీ పెరుగుతుంది కదా, ఆ మెచ్యూరిటీ పెరిగిన స్వభావాన్ని విడిచిపెట్టి చిన్న పిల్లల స్వభావంలోకి వస్తే నువ్వు కొత్తగా జన్మించినట్లే. ఆమేన్.
అందుకనే చిన్న పిల్లల కోసం యేసే ఎక్కువ చెప్పాడు చూసారు. అందుకే చిన్న పిల్లల వలె, చిన్న పిల్లల్లాగా, చిన్న పిల్లల్ని ఆటంకపరచకండి, నా దగ్గరికి రానివ్వండి అన్నాడు. ఈరోజు మీరు చిన్న పిల్లలాగా మారిపోయారు అనుకో, దేవదూతలు ఒకవేళ ఆటంకపరిచినా దేవదూతలతో అంటాడు, ఏ దేవదూత గబ్రియేలు వదిలే వదిలే, ఆ చిన్నవాడిని వదిలే, రాని నా దగ్గరికి అంటాడు ఆయన. కాబట్టి ఈ మాటలు మన జీవితంలో ఫలించును గాక, మనం చిన్న పిల్లల్లాగా మారిపోదుము గాక. అటు కృప దేవుడు మనందరికి ఇచ్చును గాక. త్వరగా చెప్దామా? ఒకటి ఎలా ఉండాలి చిన్నపిల్లలు? చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా. ఎలా మాట్లాడాలి? గొరుగ్గా మాట్లాడాలి. ఎలా మాట్లాడాలి? హనుమాన్ గారు ఎలా మాట్లాడాలి? యేసు రక్తమే జయం. ఎలా మాట్లాడాలి? కోడలతో ఎలా మాట్లాడాలి? యేసు రక్తమే జయం. అంతే మరి, మృదువుగా మాట్లాడితే వస్తుంది. ఆమె. రెండోది అండి, వారి నడక చాలా ముచ్చటగా ఉంటది కదా, అలాగా యేసుకి మనం ముచ్చటగా నడుచుదుము గాక. ఓకే, మూడోది, కొట్టుకున్నా సరే కలిసిపోవాలి. అది ఈ మాట చెప్పడం కష్టంగా ఉంది మనకి. ఒకసారి మళ్ళీ ఒకసారి గట్టి చెబుదాం. ఇప్పుడు నేను అంటున్నాను, మీలో ఎంతమంది కొట్టుకున్నారో నాకు తెలియదు. నేను అంటున్నాను, ఒకవేళ నేను పాస్టర్ గారు కొట్టుకోవచ్చేమో, మేము కూడా కలిసిపోదుము గాక. కొట్టుకోలేదని మళ్ళీ మీరు అలా అనుకున్నారక్క. కాబట్టి నేను అంటున్నాను, కలిసిపోయే స్వభావం మనందరికీ దేవుడిచ్చును గాక. ఓకే, నాలుగోది,
వారి నోట అబద్ధము
వీరి నోట అబద్ధము రాదు. ఐదోది ఏంటి? తాను తాను తగ్గించుకుంటాడు. చిన్నపిల్లలు ఏం చేస్తారో చెప్పండి? ఇప్పుడు తోసాడండి, గ్రేస్ తోసాడు కిస్సుగాడు. ఏం చేసింది? ఇలా తోసేసి ఏరో అని తోసేసి వచ్చేసిందా? లేదు, తగ్గించుకుని ఏడుస్తూ వచ్చేసింది. అది అంటే తగ్గించుకుంటే మనం వచ్చేద్దుము గాక, తల దించుకుని వచ్చేద్దుము గాక. తల ఎత్తేవాడు ఆయనే. నువ్వు తల దించుకుని వచ్చే, ఎక్కడికి వెళ్ళినా సరే తల దించుకుని వచ్చే. ఒకవేళ ఏదైనా అన్నా ఎవరైనా అన్నా తల దించుకుని వచ్చే, ఒకరోజు దేవుడు నిన్ను తల ఎత్తేవాడుగా చేయబోతున్నాడు. ఆమేన్. అలాంటి కృప దేవుడు మనందరికి ఇచ్చునుగాక.